దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము యెషయా 61వ అధ్యాయము 10వ వచనమును మనం ధ్యానించుకుందాము. ఆయన నాకు నీతి అను పైవస్త్రమును ధరింపజేసి ఉన్నాడు. దేవుడు మరి నీతి అనేటటువంటి పైవస్త్రమును ధరింపజేసి ఉన్నాడు. సాధారణంగా మరి మనం ఇప్పుడు ఎక్కడికైనా కొంచెము నీతిమంతులను, పెద్దవారిని, ఘనులను, వారిని మనము హానర్ చేస్తూ ఉంటాం. ఈ హానర్ చేసినప్పుడు మరి కండువ కప్పడము, శాలువ కప్పడము అది ఇచ్చి వారిని కనపరుస్తూ ఉంటాం. వారు చేస్తున్నటువంటి పనులను బట్టి, వారు చేస్తున్న మంచి పనులను బట్టి, వారు జీవించే విధానము నీతిమంతులుగా, నమ్మదగిన వారుగా, అన్యాయం చేయకుండా, అబద్ధాలాడకుండా, మరి ఇటువంటి జీవితాన్ని కలిగినటువంటి వ్యక్తులను మరి ఘనపరుస్తూ ఉంటారు. అయితే కొన్నిసార్లు మరి ఈ భూమి మీద కొంతమంది ఎవరినైనా ఘనపరచవచ్చు, that is secondary thing. కానీ దేవుడు సత్యవంతుడు. ఆయన మరి మనకు ఈ పైవస్త్రంని కాకుండా మన యొక్క బిహేవింగ్, మన యొక్క తలంపులు, మన యొక్క జీవితము, మన యొక్క మాటలు, మన యొక్క క్రియలన్నీ కూడా మరి ఒక మంచి వ్యక్తికి ఉండవలసినటువంటి లక్షణాలు, నీతిమంతుడుగా. మన దేవుడు నీతిమంతుడు, అబద్ధమాడని వాడు, మరి మన దేవుడు నమ్మదగిన వాడు, సత్యవంతుడు. మరి నమ్మదగినటువంటి దేవుణ్ణి మనము కూడా పోలి మరి ఆ రీతిగా జీవించుటకు ఈ యొక్క వస్త్రములను మనకు పైబట్టను ధరింపజేస్తాడు. God will honour us for our righteousness. మనం జీవించే విధానాన్ని బట్టి దేవుడు మనను ఘనపరుస్తాడు. ఇదంతా చక్కటి విషయం. దేవుడు మనను ఘనపరిచే విధానము, నీతిమంతులుగా, మంచి బిడ్డలుగా, మరి నమ్మకమైనటువంటి వారిగా మనం ఉండుటకు ఈ లోకంలో మరి మనను ఏర్పరచుకున్నాడు. కాబట్టి మనము అందరి ఏదో బ్రతుకుతున్నాము, చచ్చిపోతాము, తింటాము, తాగుతాము, ఉంటాము అని కాకుండా సత్ప్రవర్తన కలిగి దేవుడు మన జీవితం పట్ల ఎటువంటి ప్రణాళిక కలిగి ఉన్నాడో, ఏమి మనం చేయాలని కోరుతున్నాడో ఆ రీతిగా ఉండుటకు మనము ప్రయాసపడాలి.
అబ్రహాము దేవుని నమ్మెను, అది నీతిగా ఎంచబడెను. దేవుని నమ్మడమే అది నీతిమంతుని యొక్క పని. మరి అబ్రహాము జీవితంలో ప్రతి విషయంలో ఏ రీతిగా మరి దేవుని నమ్ముకొని ఆయన జీవితం అంతా కూడా మనకందరికీ ఒక మార్గదర్శిగా, విశ్వాసానికి కర్తగా ఏ రీతిగా జీవించాడో మనం జ్ఞాపకం చేసుకొని, ఒకవేళ మనం మంచి ప్రవర్తన, నీతిమంతులుగా ఉంటే మనుషులు మనను ఆనర్ చేసినా చేయకపోయినా God will definitely honour us. నీతిమంతులుగా మనను తీర్చిదిద్దుతారు. ఆ రీతిగా ఉండుటకు దేవుడు మనకు సహాయం చేయను గాక. God bless you all.